జై బీసీ.
జై బీసీ జన భోజనాలు.
జై బీసీ జనభోజనాలు.
తెలంగాణ రాష్ట్రంలోనే బీసీ రాజ్యాధికారం కోసం పోరాటం జరుగుతున్నటువంటి ఈ తరుణంలో మరి ఎల్బీ నగర్ నియోజకవర్గం నుంచి ఇక్కడ ఉన్నటువంటి బీసీల కోసం నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి మన బీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో, బీసీ జాక్గా ఏర్పడి తెలంగాణ ఉద్యమ తరహాలోనే మరి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదే బీసీ జన భోజనాలు. మరి ఈ బీసీ జనభోజనాలు అనేటువంటి కార్యక్రమంతో మన కలయిక, మన యొక్క బలము, మన రాజ్యాధికారం దిశగా ఈ యొక్క రాష్ట్ర నలుమూలల నుంచి ఈ నెల 28, డిసెంబర్ 28 ఆదివారం రోజు జరిగేటువంటి బీసీ జనభోజన కార్యక్రమానికి మరి వందలాది వేలాది మందిగా తరలి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని, ఇది మన బలానికి సంకేతమని, మన నినాదము ఈ బీసీ నినాదం బలపడడానికి మన అందరం ఒకే వేదిక మీద బీసీ భోజనాలు చేసుకొని మన యొక్క ఆశయం ఏంటి, మన పోరాటం దేనికోసం చేస్తున్నాము, మన బీసీలకు ఎలా అణగదొక్కబడుతున్నాము, మరి మనము సోయి తెచ్చుకొని మన రాజ్యాన్ని సాధించుకుంటానికి ఈ యొక్క వనస్థలిపురంలో రిసార్ట్ లో నిర్వహించేటువంటి బీసీ జనభోజన కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి రాష్ట్ర నలుమూల నుండి కవులు, కళాకారులు, యువకులు, స్టూడెంట్స్, మహిళలు, పిల్లలు, కుటుంబాలతో సహా వచ్చి ఈ యొక్క భోజన కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని, ఇది ఒక్కరి భోజన కార్యక్రమం కాదు, సబ్బండ కులాలు, బీసీలో ఉన్నటువంటి అణగదొక్కబడ్డటువంటి, వివక్ష గురైనటువంటి కులాలందరూ కూడా ఏకం కావాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. కాబట్టి మిత్రులారా, ఈ యొక్క వినూత్న కార్యక్రమాన్ని బీసీ రాజ్యాధికారానికి ఇది తొలిమెట్టుగా భావిస్తూ మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి బీసీ జనభోజన కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని ఈ యొక్క బీసీ జనభోజన కార్యక్రమానికి సంబంధించినటువంటి కమిటీ రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలలో ఉన్నటువంటి అందరినీ కూడా ఆహ్వానిస్తుందని తెలియజేస్తున్నాం. జై బీసీ, జై బీసీ.
జై బీసీ. జై బీసీ.